హలో అండి, welcome to my channel. This is Anusha. ఈ రోజు వచ్చేసి 500 బిలో రేంజ్లో డ్రెస్సెస్ చూపిస్తున్నాను. టాప్స్ అండి, 500 బిలో లేని, 500 బిలోనే టాప్స్ కూడా మంచి పార్టీ వేర్ టైప్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాము. ఫస్ట్ వచ్చేసి చూడండి, ఇది మనకు ఫ్రాక్ టైప్ వచ్చిందండి. సో మనము డైలీ నైటీస్ వేసుకోకుండా ఇలా ఫ్రాక్స్ కూడా వేసేసుకోవచ్చు. సో ఇక్కడ మన నెక్ కూడా వీ నెక్ వచ్చేసి మొత్తం మనకు జెరీ వచ్చేసింది చూడండి, ఎంబ్రాయిడరీ టైప్ వచ్చేసింది. ఇప్పుడు నేను చూపించినవన్నీ సేమ్ ప్రైస్, ప్రతిదానికి ప్రైస్ ఏం మెన్షన్ చేయనండి, 500 బిలోనే అన్ని. నెక్స్ట్ వచ్చేసి దాంట్లోనే మనకు బ్లూ కలర్ కాంబినేషన్లో ఇది కూడా ఫ్రాక్ అండి. చూడండి, ఇది కూడా మనకు కట్స్ కాదు, టాప్ కాదు, ఫ్రాక్ మోడల్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది టాప్ అండి. సో ఇది వచ్చేసి టాప్, ఫ్రాక్ కాదు. సో కట్స్ వచ్చాయి. వైన్ కలర్లో ఇది కూడా ఫ్రాకే. చూడండి, మనకు నెక్కు వచ్చేసి ఇలా మనకు డిజైన్ కూడా వర్క్ టైప్ కూడా వచ్చేసింది పర్ల్స్తోని. సో జస్ట్ మనకి ఇది 500 బిలో. మనకి వెనకాల కట్టుకోవడానికి ఇట్లా నాట్స్ కూడా వస్తాయి అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి దాంట్లోనే ఎల్లో కలర్ అండి. సో ఎల్లో కలర్ కాంబినేషన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ దాంట్లోనే పింక్ ఫ్రాక్, కొంచెం మోడల్ అదే మోడల్లో నెక్కి వచ్చేసి ఇలా డిజైన్ వచ్చేస్తుంది. దాంట్లోనే పింక్ కలర్ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఫ్రాకే, ఇలా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మోడల్. దీంట్లో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో అన్నిటికీ మనకి వెనక నాట్స్ వస్తాయి. సో దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఫటాఫట్ చూపించేస్తాను, నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా ఇంకొక ఫ్రాక్ అండి. ఇదొక మోడల్, నాడలు ఉన్నాయండి వెనకాల కట్టుకో. నెక్స్ట్ ఇది ఒక ఫ్రాక్ అనగా దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు వీ నెక్లో వస్తుంది, పైన వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది. ఇది ఫ్రాక్ కాదు, కట్స్ ఉన్నాయి. ఇది టాప్.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రాకే. సో మనం ఫ్రాక్ ఆల్టరేషన్ చేసుకోవాల్సిన పని కూడా లేదు, ఎందుకంటే మనకు వెనకాల థ్రెడ్స్ వచ్చాయి కాబట్టి మనం అడ్జస్ట్ చేసేసుకోవచ్చు సైజు కూడా. ఇది ఒక మోడల్. నెక్స్ట్ వచ్చేసి పింక్. ఇది వచ్చేసి పింక్ కలర్లో, ఇది ఫ్రాక్ కాదు టాప్ చూడండి. నెక్స్ట్ ఇది వచ్చి ఫ్రాక్. ఇది వచ్చేసి ఫ్రాక్ టోటల్ మనకు మధ్యలో వర్క్ వచ్చేసింది చూడండి. టోటల్గా మనకు లేస్తో ఇలా వర్క్ వచ్చేసింది, కింద కట్స్ వచ్చాయి. సో ఇక్కడ కింద వచ్చేసి కట్స్ వచ్చాయి. నువ్వు కదలకు, వీడియో షేక్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వీనెక్. ఇంతకుముందు చూపించాను కదా వీనెక్లో. సో దాంట్లో ఇది ఒక కలర్ అనమాట. చూడండి, మన ఫ్రంట్ మొత్తం మనకు ఎంబ్రాయిడరీ వచ్చేసింది. సో ఫైనల్గా ఇది ఒక టాప్. లెంత్ కూడా పెద్దగా వచ్చింది, మనకు నైరా కట్ మోడల్లో వచ్చేసింది. సో మనకు ఫ్రంట్ అంతా ఇట్లా ఎంబ్రాయిడరీ వచ్చేసింది. రెడ్ కలర్ వచ్చేసింది కాబట్టి బ్రైట్గా ఉంది. గ్రీన్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో. ఇప్పటివరకు అన్ని డ్రెస్సెస్ చూపించాను కదా మా ఫ్రెండ్కి సంబంధించింది. ఇప్పుడు వచ్చేసి శారీస్ అండి. సో 300 రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి నేను మీకు 300 అంటే వీళ్ళ దగ్గర కట్ పీసెస్ కూడా ఉన్నాయి. అంటే 4 meters 5 meters cut pieces sari ఉన్నాయి. 300 రేంజ్లో శారీస్ ఉన్నాయి. మంచి కొంచెం పార్టీ వేర్ టైప్ ఉన్నాయి కూడా 500 బిలోనే పెట్టింది అనమాట. సో ఇంకా మీకు మంచి ఆఫర్ అని చెప్పుకోవచ్చు, వదలొద్దు. ఎందుకంటే స్టార్టింగ్ కాబట్టి కస్టమర్ని అట్రాక్ట్ చేయడానికి చాలా సేల్ పెట్టింది. ఇంకా అన్బిలీవబుల్ సేల్స్ అని చెప్పొచ్చు. చాలా బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయన్నమాట. సో మేమైతే అందరం ఇంకా మళ్ళీ దొరకదన్నట్టు అందరం తీసేసుకున్నాము. సో ఫస్ట్ వచ్చేసి ఇంకా లేట్ చేయకుండా మీకు శారీస్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు 300 రూపీస్ అండి శారీ. బయట ఇది 500 రూపీస్ అండి ఎగ్జాక్ట్ శారీ, బయట 500 రూపీస్. సో ఇది వచ్చేసి మనకు 300. క్లాత్ కూడా చూడండి, కింద వచ్చేసి మనకి ఇలా బార్డర్ వచ్చేస్తుంది. ఓవరాల్ గా శారీ మాత్రం ఇలా ఉంటుంది. పళ్ళు మనకు ఇలా గ్రీన్ కలర్ వచ్చేసింది చూడండి. ఇది వచ్చేసి పళ్ళు. బ్లౌజ్ కూడా మనకు ఇగో ఇలా వచ్చేసింది బ్లౌజ్. సో మంచి green and blue colour combination లో ఉంది శారీ. చూడండి ఓవరాల్ గా లుక్ అయితే ఇలా ఉంటుంది. సో దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
సో దాంట్లోనే ఇంకా కొంచెం మనకు అది మనకు కింద కడ్డీ బార్డర్ టైప్ వచ్చింది. ఇది వచ్చేసి మనకు కొంచెం జరీ బార్డర్ టైప్ వచ్చింది అనమాట. సో చూడండి, కింద బార్డర్ వచ్చేసి ఇలా జరీ టైప్ వచ్చేసింది. టోటల్ గా మొత్తం మనకు ఇలా ఫ్లవర్స్ వచ్చేసాయి, రోజ్ ఫ్లవర్స్ టైప్ వచ్చేసాయి. ఇది ఇంకొచ్చేసి ఇది బ్లౌజ్ ఇంకా పళ్ళు బ్లూ అండ్ పింక్ కలర్ కాంబినేషన్ లో ఉందన్నమాట ఇది శారీ. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి మనకు పర్పుల్ కలర్, ఇంకా పర్పుల్ లావెండర్ ఇంకా నడుస్తూనే ఉన్నాయి కలర్స్. సో ఇది కింద చూడండి మన గ్యాప్ బార్డర్ టైప్ వచ్చింది, బార్డర్ కూడా పెద్దగా వచ్చింది. ఇక్కడ అంతా మనకు వర్లీ డిజైన్స్ అంటారు కదా, అలా వచ్చింది అనమాట. సో పైన వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ వచ్చేసింది. టోటల్ గా శారీ అయితే ఇలా ఉంటుంది. మంచి బ్రైట్ కలర్ అనమాట, పర్పుల్ కలర్. సో దానికి మనకు సెల్ఫ్, ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్, ఇదంతా బ్లౌజ్, ఇది పళ్ళు, సెల్ఫ్ కలర్ ఇదంతా. సో నెక్స్ట్ వచ్చేసి ఇది డైలీ వేర్ శారీ అండి. ఇదైతే మనకు వచ్చేసి 150-200 రేంజ్ లో ఉంటుంది డైలీ వేర్. ఇది మనము ఫ్రాక్స్ కూడా డిజైన్ చేపించేసేసుకోవచ్చు. క్లాత్ కూడా మంచి స్మూత్ గా ఉంది. ఇలాంటివి కూడా తిన్న దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ఫ్రాక్స్ అలా డిజైన్ చేసుకోవాలంటే కూడా బాగుంటది అన్నమాట ఈ శారీ. ఈ రేంజ్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయని చూపిస్తున్నాను. 150-200 రేంజ్ లో కూడా ఉన్నాయి శారీస్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకు కొంచెం కాటన్ టైప్ వచ్చిందండి శారీ. సో బార్డర్ వచ్చేసి ఇలా ఉంది. టోటల్ గా శారీ అంతా ఇలా ఉంటుంది. నాకు అనిపించింది ఇది శారీ కంటే మనకు లాంగ్ ఫ్రాక్ అట్లా డిజైన్ చేసుకుంటే బాగుంటుంది, లేదంటే టాప్ డిజైన్ చేసేసుకున్నా బాగానే ఉంటుంది. టాప్స్ కి లాంగ్ ఫ్రాక్స్ కి జస్ట్ 300-350కి ఏమొస్తుంది చెప్పండి. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు, ఇంకా బ్లౌజ్ సెల్ఫ్ వచ్చింది అనుకుంటా. సో ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా వచ్చేసింది. బ్లౌజ్ రేంజ్ లోనే ఇది ఒక మోడల్ అనమాట. చూడండి, బార్డర్ వచ్చేసింది. టోటల్ గా శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. సో దీనికి మనకు పళ్ళు ఇంకా బ్లౌజ్ కూడా ఇలా వచ్చేస్తుంది. Just 300 rupees only. దాంట్లోనే ఇంకొకటి, అంటే ఇంతకుముందు చూపించాను కదా, కొంచెం కాటన్ టైప్ లెనిన్ టైప్ లాగా. సో ఇది ఇంకా శారీ చూడండి, ఇది వచ్చేసి మనకు పళ్ళు, బ్లౌజ్ మనకు రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది.
Lemon yellow colour combination, just for ₹300. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చూడండి, మనకు 500 to 600 రేంజ్లో చూడండి, చాలా హెవీగా ఉంది శారీ కూడా. మంచి కలర్ కాంబినేషన్ అండి, pink and blue colour combination, చాలా కలర్ఫుల్గా ఉంది. మనకు శారీ మధ్యలో కూడా చూడండి, మొత్తం గోల్డ్ జరీతో లైన్స్ వచ్చాయి, చెక్స్ లాగా వచ్చి మనకు వైట్ కలర్ అలా ఫ్లవర్స్ వచ్చాయి అనమాట. శారీ కూడా చాలా బ్రైట్ ఉంది, ఎందుకంటే పింక్ అండ్ బ్లూ కాబట్టి పింక్ ఆబ్వియస్లీ బాగుంటుంది. జస్ట్ 500 అంటే చాలా బెటర్ అన్నమాట. 500 to 600 range. Blouse contrast వచ్చేసింది బ్లౌజ్. ఇదంతా మనకు పళ్ళు చూడండి. ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది శారీ వేర్ చేసిన తర్వాత. దీంట్లో మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. Yellow and sky blue combination, ఇది ఒక కలరు. ఇంకొకటి వచ్చేసి గోల్డ్ గ్రీన్. గ్రీన్ అబ్బాయి, ఇది భలే ఉందండి combination. Green and yellow colour combination చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా చూడండి. ఇదైతే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ అనిపించింది. ఇంకొకటి చూడండి, red and green colour combination, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇది ఒక కలర్ కాంబినేషన్. సో చూసారు కదా, ఇవైతే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ అనిపించాయి. కలర్స్ కూడా చూపించేసాను. కావాలంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. సేమ్ అదే ప్రైస్లో మనకు ఇది ఒక మనకు ఫ్యాన్సీ శారీ అండి. ఇది కూడా మనకు మంచి పింక్, బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. కింద వచ్చేసి మనకు కొంచెం డిఫరెంట్గా వచ్చింది చూడండి, మొత్తం మనకు కొంచెం పైతానీ డిజైన్ టైప్ వచ్చింది. శారీ అంతా ఓవరాల్గా ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో మనకు ఈ వైన్ కలర్లో వచ్చేసి దీనిపైన మొత్తం ఫాయిల్ ప్రింట్ వచ్చేసింది బ్లౌజ్కి. సో ఇలా ఉంటుంది శారీ వేర్ చేసిన తర్వాత లుక్ అయితే ఇలా ఉంటుంది శారీది. మంచి ఫ్యాన్సీ లుక్ అయితే వస్తుంది. ఇది చాలా స్మూత్ ఉన్నది, సిల్కీ సిల్కీ టైప్ ఉన్నది అన్నట్టు శారీ. సో నెక్స్ట్ వచ్చేసి 300 రేంజ్లోనే పర్పుల్ అండ్ ఎల్లో అండి. ఇది చాలా ఎక్కడ చూసినా ఎక్కువ ఉన్నాయి కదా ఈ కాంబినేషన్లో శారీస్. దీంట్లో చాలా డిజైన్స్ అవన్నీ చేంజ్ వచ్చాయి. ఇదంతా శారీ అంతా ఫాయిల్ ప్రింట్ వచ్చేస్తుంది, కింద ఎల్లో కలర్ బార్డర్ వచ్చేస్తుంది, పర్పుల్ అండ్ ఎల్లో కలర్. ఇది కూడా మనకు 300 రేంజ్లో వస్తుంది శారీ. 1000 బిలో అండి, అంటే 700, 800, 900 రేంజ్లో ఉంటాయి ఇవన్నీ. 700, 800 అట్లా ఆ రేంజ్లో. ఇది వచ్చేసి white and black colour combination, చాలా డీసెంట్ ఉంటుంది, మంచి బెస్ట్ కాంబినేషన్, నాకు నా ఫేవరెట్ అన్నట్టు black colour. So white and black కాంబినేషన్లో బార్డర్ కూడా వచ్చేసి మనకు మొత్తం జరీ బార్డర్ వచ్చేసింది.
సో మనకు ఇది పళ్ళు కూడా చూడండి, మొత్తం ఎలిఫెంట్స్తోని ఇదంతా పళ్ళు. బ్లౌజ్ మనకు ఇట్లా ప్లెయిన్ వచ్చేసింది. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, ఇది పళ్ళు. టోటల్గా మనకు శారీ వేర్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది లుక్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇవి అండి. ఈ శారీస్ కూడా మనకు టోటల్గా ఫ్లోరల్తో వచ్చి మధ్యలో జెరీ వీవింగ్ లాగా వచ్చేస్తుంది. వచ్చేసి ఇవి ఈ శారీస్ కూడా చూడండి, దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. చాలా స్మూత్గా ఉందండి శారీ. దీంట్లో మనకు లో కాస్ట్లో కూడా ఉన్నాయండి, క్వాలిటీని బట్టి ఉంటుంది. దీంట్లో కొన్ని చాలా వచ్చాయి లో కాస్ట్లో కూడా, బట్ ఇది ప్యూర్ మంచి క్వాలిటీ ఉంది. బార్డర్ చూస్తేనే తెలుస్తుంది కదా మీ క్లాత్ కూడా, మధ్యలో అంతా మనకు సిల్వర్ కలర్ ఇట్లా షైనింగ్ కూడా వచ్చింది శారీ. టోటల్గా ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది శారీ. యాష్ కలర్ టైప్, ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉంది. ఇక్కడ కింద లావెండర్ కలర్ బార్డర్ వచ్చింది. మామూలుగా బేసిక్గా లావెండర్ కలర్ శారీస్ తీసుకుంటున్నాం, బట్ ఇక్కడ వచ్చేసి మనకు బార్డర్ లావెండర్ రావడం వల్ల చాలా డిఫరెంట్ లుక్ వచ్చిందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఓవరాల్గా శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా మనకు 700-800 రేంజ్లో ఉంటుంది శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి క్రీమ్ కలర్ అండి. మొత్తం మనకు ఇక్కడ జంగిల్ థీమ్ టైప్ వచ్చేసింది. ఇప్పుడు మనకు పట్టు ఇక్కత్ పట్టు శారీలో జంగిల్ థీమ్ వచ్చేస్తుంది కదా, ఆ మోడల్లో వచ్చింది అనమాట. మొత్తం జంగిల్ థీమ్లో కింద వచ్చేసి మనకు పీచ్ కలర్ కాంబినేషన్లో బార్డర్ వచ్చింది. ఫుల్ షైనింగ్ ఉంది క్లాత్ మాత్రం, శారీ మాత్రం ఫుల్ షైనింగ్ ఉంది. ఇది వచ్చేసి మనకు పళ్ళు కూడా మనం ఎక్స్ట్రా ఏం చేయాల్సిన పని లేదు, మంచి టార్జిల్స్ వచ్చాయి పళ్ళు కూడా. నెక్స్ట్ బ్లౌజ్ కూడా సేమ్ ఇలా చిన్న చిన్న జరీ వీవింగ్తో పాటు వచ్చాయి అన్నమాట బ్లౌజ్. ఓవరాల్గా శారీ మాత్రం ఇలా ఉంటుంది, చాలా డిఫరెంట్గా చాలా బాగుంది కాంబినేషన్ కూడా. ఇది చూడండి ఎంత కలర్ఫుల్ ఉన్నది, బ్రైట్ కలర్ కాంబినేషన్ ఆరెంజ్ అండి ఇది. సో మనకు మధ్యలో కూడా చూడండి మొత్తం జరీ వీవింగ్ తో పాటు ఇట్లా మనకు మ్యాంగో డిజైన్ టైప్ వచ్చింది. శారీ మాత్రం మంచి కలర్ఫుల్ ఉంది. ప్రైస్ చెప్తే షాక్ అవుతారు మీరు, అంత తక్కువ ప్రైస్, జస్ట్ ఫర్ 1200 రూపీస్. పట్టు శారీ, క్లాత్ కూడా చాలా బాగుంది. చూడండి మీకు ఇట్లా తీస్తేనే తెలుస్తుంది కదా ఎంత షైనింగ్ ఉందనేది. ఇది వచ్చేసి మనకు పళ్ళు వచ్చేసి బ్లూ కలర్, మన పర్పుల్ కలర్ కాంబినేషన్లోనే వచ్చింది. Blouse plain. So ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, కింద బార్డర్ వచ్చేసింది బ్లౌజ్కి. టోటల్గా ఓవరాల్గా శారీ లుక్ అయితే ఇలా ఉంది, జస్ట్ ఫర్ 1200 రూపీస్.
Next purple and green colour combination. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్. చూడడానికి కూడా మంచి, మనం వేర్ చేస్తే కూడా మంచి రిచ్ లుక్ అయితే వస్తుంది ఈ కలర్ కాంబినేషన్స్కి. ఎందుకంటే ఈ గ్రీన్ కలర్ కొంచెం హైలైట్ అయిపోయింది. బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో, బార్డర్ కూడా రిచ్ బార్డర్ వచ్చింది, బిగ్ బార్డర్ వచ్చేసింది. శారీ మొత్తం మనకు లీఫ్తో వచ్చేసింది, మొత్తం జరీ వీవింగ్తో లీఫ్తో వచ్చేసింది. సో ఇది కూడా మనకు 1200 రేంజ్ అంటే అస్సలు అంటే అస్సలు నమ్మరు. చూడండి, ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్కి మంచిగా బిగ్ బార్డర్ వచ్చేసింది. ఇదంతా పళ్ళు. సో శారీ అయితే చాలా బాగుంది, చాలా బ్రైట్గా ఉంది కూడా. ఇలా ఉంది లుక్. సో నెక్స్ట్ వచ్చేసి కట్ పీసెస్ కూడా తీసుకొచ్చిందండి. సో ఇవి మనకు 5 మీటర్స్, కొన్ని 6 మీటర్స్ కూడా ఉన్నాయి. అంటే డైరెక్ట్ మనం శారీ లాగా కూడా యూజ్ చేసేసుకోవచ్చు, బ్లౌజ్ ఒకటి సపరేట్ తీసేసుకుంటే. సో ఇవి వచ్చేసి కట్ పీస్, ఇవి 250, ఏదైనా కూడా 200, 250 రేంజ్ లో ఉన్నాయి ఇవన్నీ. సో ఇది చూడండి, ఇది ఒకటి మనకి ఇది 5 to 6 meters వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా మనం శారీ లాగా కూడా యూజ్ చేయొచ్చు, ఇంకా ఫ్రాక్స్కి తను అలా యూజ్ చేయడానికి బాగుంటుంది. జస్ట్ 200, 250 రేంజ్లో అన్నమాట ఇవి. చూడండి, ఇది ఒక మోడల్ కట్ పీస్లో. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటండి, ఈ మోడల్ కింద బార్డర్ కూడా వచ్చేసింది. ఇది ఒక మోడల్, ఇది శారీ టైప్ లాగా వచ్చేసింది అన్నమాట. సో ఇది మనకు కట్ పీసెస్ లాగా ఏం రాదండి, మొత్తం ఒకటే. కొన్ని ఆల్మోస్ట్ 6 మీటర్స్ ఉంటుంది, బ్లౌజ్ ఉండదు, మనం బ్లౌజ్ సపరేట్ తీసి వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకో కొన్ని ఒకటి 5 మీటర్స్ అలా వచ్చాయి, కానీ ఆల్మోస్ట్ అన్ని 6 మీటర్స్ ఉంటాయి అన్నమాట. జస్ట్ శారీ లాగే వచ్చింది, బట్ దానికి పీస్ బ్లౌజ్ లేదు కాబట్టి శారీ లాగా అమ్మట్లేదు అనమాట. సో ఇది ఒక మోడల్. నెక్స్ట్ ఇది ఒక మోడల్, జస్ట్ 250 రూపీస్. నెక్స్ట్ ఇది మనకు లంగావోని బాగా ట్రెండింగ్ అయిపోయింది కదా, ఇట్లా డాల్స్ ప్రింట్తో. సో ఇది లంగావోనికి బాగా బాగుంటుంది, లైన్స్ వచ్చి ఉన్నది అన్నట్టు. ఇది ఒక మోడల్ చూడండి, ఇక్కడ బాందినీలో ఇది బాగుంది. మనకు శారీ లాగా కూడా తీసేసుకోవచ్చు, మంచి వేరే బ్లౌజ్ డిజైన్ చేపించేసుకుంటే బాగుంటుంది శారీ లాగా వేర్ చేసినా కూడా. చూడు ఎంత బాగుంది ఇది, 6 మీటర్స్ ఉంది ఇది కూడా.
సో దీంట్లో మనకి ఈ మోడల్లో పళ్ళు వచ్చింది, దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది. అయినా కూడా మనకు 250 రూపీస్కి ఇచ్చేస్తుంది. మంచిగా ఉంది క్లాత్. ఇది మనం శారీగా మంచిగా వైర్ చేయొచ్చు, లేదంటే ఫ్రాక్ అయినా బాగుంటుంది. దాంట్లో కలర్స్, ఆ మోడల్లో కలర్స్ ఉన్నాయి. ఇదొక కలర్, ఇదొక కలర్, నెక్స్ట్ ఇదొక మోడల్. ఇదొక మోడల్, ఇదొక మోడల్. ఇంతకుముందు శారీలో మిస్ అయిందండి. ఇది వచ్చేసి శారీ చూడండి, 600 రేంజ్లో ఉంటుంది శారీ ఇది. ఇంతకుముందు మనం శారీస్లో మిస్ అయింది, ఇప్పుడు చూపిస్తున్నాను. పళ్ళు, ఇదంతా పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్. లావెండర్ కలర్ కదా, మంచిగా ఉంది చూడడానికి. మేము వేర్ చేస్తే కూడా బాగుంటుంది లావెండర్ కలర్ కాంబినేషన్. సో ఫైనల్గా ఆడవాళ్ళకి ఎన్ని చీరలు ఉన్నా కూడా ప్రాణమైంది నైటీలు కాబట్టి నైటీస్ తను ఆల్రెడీ క్లాత్ తీసుకొని స్టిచ్ చేపిస్తుంది అనమాట ఓన్గా. సో క్లాత్ కూడా చాలా బాగుంది. జస్ట్ 350 రూపీస్కి ఇస్తుంది. ఇంకెంత వాష్ చేసినా ఎన్ని ఇయర్స్ అయినా కూడా పాడవదు. సో చాలా బాగున్నాయి. 2 మోడల్స్ వస్తాయి మనకి యోక్ పార్ట్ దగ్గర. సో ఇలా ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట ఒక మోడల్, ఒకటేమో నార్మల్గా ఇలా డిజైన్ వచ్చేస్తుంది. తనే ఓన్గా క్లాత్ తీసుకొని స్టిచ్ చేపిస్తుంది కాబట్టి అసలు క్లాత్ చాలా బాగుంది. జ్యోతి కాటన్ టైప్ ఉంది, జ్యోతి కాటన్ అండి ఇవన్నీ. జస్ట్ 350 రూపీస్. అలాగే లెగ్గిన్స్ ఉన్నాయి, బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా మంచి హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తున్నది. చూసారు కదండి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. జస్ట్ 500 బిలోలోనే ఇన్ని మోడల్స్ ఉన్నాయి చూపించాను. దాంట్లో కలర్స్ ఉన్నాయి, ఇంకా సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది మీరు తను ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you for watching my video. Keep watching and keep supporting me. Spread positivity and keep smiling. Bye.